నా పేరు సరిత మళ్ళా, వనమాలి సిటీజీ అండ్ మన కూరగాయల తోట అది గార్డెనింగ్ గ్రూప్స్ అడ్మిన్ అండి. నాతో పాటు జ్యోతి నాదెల్ల గారు, అరుణ అరవల్ల గారు కూడా ఈ గ్రూప్ కి అడ్మిన్స్. మేమందరం కూడా మూడు వేల మంది వైజాగ్ నగరంలో గార్డెనర్స్ అండి. మా అందరి నినాదం ఏంటంటే స్వచ్ఛ విశాఖ స్వర్ణ విశాఖ అండి. సారీ, స్వచ్ఛ విశాఖ హరిత విశాఖ. ఆ అంటే మా ఉద్దేశం ఏంటంటే మనకి ఎవరికి వారు మన విశాఖని స్వచ్ఛంగా అంటే ఆ పొల్యూషన్ రహితంగా ఉంచుకోగలిగితే అదే మనం ఎంతో సేవ్ చేసేట. మన దేశ నినాదం ఇప్పుడు మన మోడీ గారు చెప్తున్నారు కండి, స్వచ్ఛతా హి సేవ. అంటే మనం ఆ వేస్ట్ మేనేజ్మెంట్, ఆ సెగ్రిగేషన్ మన ఇంట్లో ఎవరికి వారు చేసుకోగలిగితే అదే మన సొసైటీకి మనం చేసే పెద్ద సేవ. అంటే కాలుష్య రహిత వాతావరణాన్ని మనకి మనం కల్పించుకోవడం అదే పెద్ద సేవ అండి. అందుకే ప్రతి ఒక్కరూ కూడా తమ ఇంటి వద్ద వేస్ట్ సెగ్రిగేషన్ చేసి తడి చెత్త, పొడి చెత్త క్లియర్ చేయడం, అలాగే మన పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవడం, పొల్యూషన్ ఆ పొల్యూషన్ లేకుండా, ప్లాస్టిక్ పొల్యూషన్ లేకుండా చూసుకోవడం, అలాగే ప్రతి ఒక్కరూ కూడా తమ ఇంటి వద్ద మొక్కలు నాటుకొని పచ్చదనాన్ని పెంపొందించుకోవడం వల్ల మన విశాఖ నగరాన్ని స్వచ్ఛ విశాఖగా, హరిత విశాఖగా మార్చుకోవాలన్నది మా నినాదం అండి. ఆ నినాదంతో మేము అందరినీ కూడా మోటివేట్ చేయడం జరుగుతుంది. గ్రీన్ క్లైమేట్ రత్నం సార్ ఆ వారి సహాయంతో మేము అందరికీ కూడా మొక్కలు, నారు, విత్తనాలు, అలాగే క్లాత్ బ్యాగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా మేము స్వచ్ఛ విశాఖ స్థాపించే దిశగా మేము చేస్తున్న కృషి అండి. మీరందరూ కూడా ఇది పాటించాలని పిలుపునిస్తున్నాం. Thank you.
D G Vanamali group. మేము ఈ గ్రూప్ లో మొక్కలు మేము రసాయనాలు ఏమి వేయకుండా మిద్దె మీద పెంచుకొని ఆరోగ్యంగా ఉండాలని మేము ఇది స్టార్ట్ చేసాము. ఇందులో మేము మంత్లీ మీట్స్ అయ్యి పెడుతుంటామండి. అందు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా మేము విత్తనాలు అవి ఫ్రీగా ఇచ్చి వాళ్ళని పెంచుకోవాలి, ఎలా పెంచాలి అని మేము వాళ్ళందరికీ గైడ్ చేస్తాము. సో అందరూ కూడా మనం కూర కూరగాయలు అవి మనమే పెంచుకొని మనం ఆరోగ్యంగా ఉండాలి అనేదే మా ఈ వనమాలి సిటీజీ తాలూకా ధ్యేయం అండి. ముఖ్యంగా ఆ అందరూ కూడా మీ మీ మిద్దె తోటలో అందరూ పెంచుకోండి.
వనమాలి గార్డెనర్స్ నుంచి మేము కాల్ మాట్లాడుతున్నాము. మాకు రత్నం సార్ ప్రోత్సాహంతో మేము అందరం కూడా చాలా హ్యాపీగా గార్డెనింగ్ చేసుకుంటున్నాము. మా పంటలు మేము పండించుకుంటూ, మా ప్రకృతిని మేము కాపాడుకుంటూ, అలాగే మా వంతు మేము ప్రకృతికి హెల్ప్ చేయాలి, అలాగే అందరూ హెల్ప్ ఆరోగ్యం బాగుండాలని చెప్పి మేము ఎంతో గార్డెనింగ్ చేసుకున్నాము. అలాగే అందరూ చేసుకోవాలి. ఎలాంటి కెమికల్ లేకుండా ఆర్గానిక్ గా కిచెన్ వేస్ట్ తో మా మా వంట వంటకాలకి సంబంధించిన పంట పంటలని మేము పెంచుకుంటున్నాము. నేను కొత్తగా స్టార్ట్ చేశాను, అయినా సరే నాకు చేతనైనంతలో నేను పెంచుతున్నాను. ఆ కాయగూరలు, ఆకుకూరలు, అలాగే పువ్వులు అన్నీ కూడా నా చేతనైనంతలో నేను పెంచుతున్నాను. ఆనపగా, దొండ, వంకాయ, మిరప, కరివేపాకు ప్రతిదీ కూడా నా చేతిలో అయినంత వరకు నేను పెంచుకుంటున్నాను. నా మా వాళ్ళ రత్నం సార్ వల్ల, సిటీజీ గ్రూప్ వల్ల, వనమాలి గ్రూప్ వల్ల మా మద్దిలపాలెం గార్డెనర్స్ మేమందరం కూడా చాలా హ్యాపీగా అందరం కూడా. నేను గాజువాకలో ఉంటాను, అయినా సరే నాకు మద్దిలపాలెం గార్డెనర్స్ నుంచి నేను వెళ్తాను. నాకు చాలా ఇష్టం, నాకు చాలా నచ్చిన నారు అది ఇచ్చారు. నేను ఇంకా బాగా పెంచాలని నేను అనుకుంటున్నాను.
మేమందరం కూడా వనమాలి గార్డెనర్ సభ్యులం అండి. మాకు అసలు ఈ అపార్ట్మెంట్లలో ఉండటం వల్ల మొక్కలు పెంచుకునే విధానమే అసలు ఏం పెంచుకుంటాంలే అన్నట్టు నిజంగా కేర్లెస్ గానే ఉండేవాళ్ళం. కాకపోతే వీళ్ళ ప్రోత్సాహం వల్ల చిన్న చిన్న వాటిల్లో అన్న కనీసం అట్లీస్ట్ ఆకుకూరలైనా పెంచుకుందామనే ఉద్దేశంతో కూడా చిన్న ప్లేస్ లో అయినా కూడా ఆకుకూరలు అయితే పెంచుకుంటున్నామండి. అలా అలా కొంచెం ఇంప్రెస్ అయ్యి కాయగూరల వరకు వచ్చాము ఇప్పటి వరకుని. చాలా ఆనందంగా ఉంటది. మన కాయగూరలు మన చేతితో పండించుకుని మనం వండుకున్న తిన్నంత హ్యాపీనెస్ ఇంకెక్కడా ఉండదు. దాంతో పాటు మన మెంటల్ స్ట్రెస్ కూడా తగ్గుతుందండి. ఆ ఫోన్లు చూసే కన్నా మొక్కల దగ్గరికి వెళ్ళి కాసేపు ఉంటే బీపీలు తగ్గుతాయి, షుగర్లు తగ్గుతాయి, మెంటల్ స్ట్రెస్ తగ్గుతుంది నా ఉద్దేశం అండి. నేను ఎప్పుడైనా చెప్పినా కూడా అదే చెప్తాను, మొక్కలు పెంచుతుంటే కాస్త హ్యాపీగా ఉండండి అని. ఇది ఇప్పుడైతే మాత్రం మాకు మద్దిలపాలెం గార్డెనర్స్ మీటింగ్ లో మా శారదా గారి ఇంట్లో ఉన్నామండి. ఇక్కడ ఈ రోజు అయితే చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చారు. రత్నం సారు, సరితా మేడం వీళ్ళందరూ కూడా.
చాలా మొక్కలు, విత్తనాలు అన్ని కూడా తీసుకొచ్చారండి. ఇచ్చిపుచ్చుకునే కార్యక్రమం అయితే చాలా బాగా చేస్తున్నారండి. ఏవి కూడా డబ్బులతో మేము కొనుక్కోవట్లేదు. అన్ని కూడా ఈ నా దగ్గర ఉన్నవి మీకు, మీ దగ్గర ఉన్నవి నాకు, అలా ఇచ్చిపుచ్చుకుంటున్నాము. ఇది ఇంకా బాగా మాకు పెంచుకోవటానికి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇలా ఇచ్చిపుచ్చుకోవటం వల్ల మాకు ఈ రోజు క్లాత్ బ్యాగ్స్ కూడా ఇచ్చారండి. ప్లాస్టిక్ నివారణ కోసం ఈ క్లాత్ బ్యాగ్స్ వాడండి అని చెప్పేసి ఎంకరేజ్ కూడా చేసి ఫ్రీగా తెచ్చి రత్నం సార్ మాకు ఇచ్చారు. చాలా సంతోషంగా ఉందండి.
చేకూరి రాధాదేవి అండి, from Andhra University chemistry department. ఒక చిన్న బ్రేక్ లో వన్ ఇయర్ లో రీసెంట్ గా నేను సిటీజీ వనమాలి గ్రూప్ లో ఒక మెంబర్ గా జాయిన్ అయ్యానండి, గార్డెనర్ గా. So I felt so happy. ఈ టుడే ఈ రోజు మేము మద్దిలపాలెం శారదా గారు వాళ్ళ ఇంట్లో అందరూ మీట్ అయ్యాం, గార్డెనర్స్ అందరూ. రత్నం సార్ ఆధ్వర్యంలో ఎలాగా మొక్కలు అంటే కొత్తగా మేము వచ్చిన వాళ్ళకి ఆ ఎలాగా అన్ని పెంచాలి అన్నది మా అడ్మిన్ సరిత గారు, అరుణకుమారి గారు వాళ్ళందరూ కూడా అటెండ్ అయ్యి కొత్త గార్డెనర్స్ ప్రోత్సహిస్తున్నారండి. గార్డెనింగ్ లో స్టార్టింగ్ లో స్టార్ట్ చేసినా కూడా ఉన్న తక్కువ టైంలో స్పెండ్ చేస్తున్న మొక్కలతో స్పెండ్ చేసినప్పుడు energy levels I felt very high అండి. నెక్స్ట్ ఏంటంటే రత్నం గారు చాలా పాయింట్స్ మాతో డిస్కస్ చేశారు. కొత్త వాళ్ళందరికీ ప్రోత్సాహంగా ఆ మొక్కలు నారు కూడా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేశారండి. వాటిని పెంచే విధానం మాలాంటి వాళ్ళకి స్టార్టింగ్ ఏమీ తెలియకపోయినా ఎలాగా వాటి యొక్క ప్రయోజనాలు, మనం ఏంటి తీసుకుంటున్నాం ఆహారం ఎంత కలుషితం అయిపోయింది అన్నది ఆల్వేస్ జాబ్ వీటిల్లో ఉన్న మాలాంటి వాళ్ళకి ఒక్కసారిగా కనువిప్పు కలిగింది. ప్రతి ఇంటిలో కూడా కరివేపాకు కంపల్సరిగా, ఆ ముఖ్యంగా మనం చేయాల్సింది కొత్తిమీర ఇలాంటివి. ఇవే కాకుండా కాయగూరలు, పూల మొక్కలతో పాటు కాయగూరలు కూడా పెంచాలి అన్నది అందరికీ చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి.
అండి. మేము మహిళా వనమాలిలో మా జ మాకు చాలా చేయూతనిచ్చేటటువంటి ఆ పురుషులు కూడా ఉన్నారు. వాళ్ళ వాళ్ళలో ముందుగా చెప్పుకోదగ్గవారు ఎవరంటే రత్నం గారు. రత్నం గారి సహాయంతో మేము అందరం కూడాను వారి మిద్దె తోటను పెంచుకోగలుగుతున్నాము. మాకు వారు వారు ఆ విత్తనాల్ని, నారుని మాకందరికీ పంచడం జరుగుతుంది. వీటి సాయంతో మేము పర్యావరణాన్ని రక్షించుకోవడానికి మా వంతు మేము కృషి చేస్తున్నామని నేను మహి మా వనమాలిల తరపున గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను.
Okay, good evening. నేను మద్దిలపాలెం నుంచి వచ్చానండి. సిటీజీ వన్ సిటీజీ వన్ మాల గ్రూప్ లో నేను చేరి ఇప్పుడు ఆరు నెలలు ఏడు నెలలు అయిపోతుందండి. ఇప్పుడు ఈ నేను సిటీజీ గ్రూప్ లో చేరి కాడించి నేను విత్తనాలు కొనడం కానీ మొక్కలు కొనడం కానీ ఏటి చేయలేదండి. నేనైతే గార్డెన్ స్టార్ట్ చేసి ఇప్పుడు ఐదు సంవత్సరాలు అవుతుందండి. లాక్డౌన్ లో నేను స్టార్ట్ చేశాను. అప్పుడు ఏంటి దొరికి కాదు కదా, ఆకుకూరలతో స్టార్ట్ చేశాను. నేనైతే ఎక్కువ పువ్వులకి అయితే ఇంపార్టెంట్ ఈయన కానీ నేను పెంచుకుండి అయితే కరివేపాకు, తోటకూర, మెంతికూర, కొత్తిమీర, బీరకాయలు, ఆనపకాయలు మొత్తం ఆల్మోస్ట్ నేను ఏ- ఒక ఉల్లిపాయ బంగాళదుంపలే పెంచనండి. ఆల్మోస్ట్ అన్ని పెంచుతాను నేను. వారం అంతా మా తోటలో తింటాం. ఒక రెండు రోజులే మేము ఆ, నీసు తింటామండి. మా తగ్గుమని అన్ని మా తోటలో తింటాం. బీరకాయ, దొండకాయ, ఆనపకాయ మొత్తం ఆల్మోస్ట్ అన్ని అయ్యే తింటామండి మేము. నాకు ములం ములం చెట్లు అయితే నాలుగు ఉన్నాయి, కరివేపాకు చెట్లు అయితే ఒక ఆరు ఉన్నాయి. ఏ అప్పటికి ఏం కాయగూర లేకపోతే కరివేపాకు పచ్చళ్ళన్న చేసేస్తాను, లేకపోతే ములమకు పప్పు వేస్తాను. చాలా మంచిదండి మనకి హ్యాపీగా. నేను ఓన్ ఓన్ కంపోస్ట్ చేసే మొక్కలకి వేస్తానండి. నేను ఏది ఒక రూపాయి ఖర్చు పెట్టి చేయను. మన గ్రూప్ లో ఇచ్చినయే నేను వేస్తున్నాను. ఈ గ్రూప్ లో చేరిన కాడి నుంచి ఇంకా నా మొక్కలు ఆరు పువ్వులు, <laughs> మూడు పువ్వులు, ఆరు కాయల్లాగా ఉన్నాయండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ గ్రూప్ లో చేరి కాడించి నాకు అన్ని మొక్కలకి ఏటి వెయ్యాలా, ఏ ఏ ఏ బెస్ట్ అయితే మొక్కలకి ఏది కొట్టాలా అవన్నీ మేడం వాళ్ళు చెప్తారు. వాళ్ళు చెప్పినవి నేను ఫాలో అయిపోతున్నానండి. మొక్కల్ని హ్యాపీగా పెంచుకుంటున్నాను. నాకు తెలిసిన కాడికి మా ఇంటి.